చెరువులకు బుంగలు ఇవి పడే ఎక్కడ ప్రాణ నష్టం కానీ ఎక్కడ జన నష్టం కానీ ఎక్కడ ఆస్తి నష్టం కానీ ఎక్కడ జరగలేదు ప్రజలది ఇళ్ళే ఎలక్ట్రానిక్ వస్తున్నాయి నీళ్ళు వస్తే కాలిపోతుంది దానికి కూడా బాధ్యత అధికారులు అవుతారా ప్రతినిధులు అవుతారా ప్రభుత్వం అవుతుందా సరే ఒక మాట సూటిగా ప్రజలను అడుగుతుంది నీళ్లు ఐదు నిమిషాల్లో పది మినిట్లు రాలేదు కదా కొద్ది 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 కొద్దిగా రెండు గంటల టైం నుంచి పెరిగింది కదా మరి ఇంట్లోకి నీళ్ళు వచ్చినప్పుడు షిఫ్ట్ కావచ్చు కదా ఇట్లా అంటే తిక్కలోడు ఇట్లా మాట్లాడుతున్నాను అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ ఏమవుతుంది ఒక గంట అయితే తగ్గుతుంది ఇంకో గంట అయితే తగ్గుతుంది అరే మూడు ఫీట్లు వచ్చినాక వెళ్ళిపోవాలి కదా ఒక దగ్గర రాత్రి పదకొండు గంటలకు షిఫ్ట్ చేస్తామంటే మేము ఎన్నే ఉంటాం రామంటే సంకల్త్తుకొని పోరాన్నా ఉండని చెప్పిన డైరెక్ట్ ఆఫీస్ ఇది ట్వెల్వ్ ఓ క్లాక్ నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఓ క్లాక్ ఇష్యూ అవుతుంది నలుగురు ఎంఆర్ఓలు మహిళలు రోడ్ల మీద రెండు రోజులు చేశారు అక్కడ ఏ ఇరిగేషన్ ఆమె రెండు రోజుల నుంచి ఒకటే డ్రెస్ మీద బీపీ పేట్ల పనిచేస్తా ఉండదు కనీసం డ్రెస్ ఏంటి అవకాశం లేదు వానలు నడుస్తుంది అట్లనే వెళ్ళుంది తప్ప డ్రెస్ కూడా తెచ్చుకునేది తెచ్చుకుందామన్నా రోడ్ కనెక్టివిటీ మొత్తం దిగిపోయింది పోయే పరిస్థితి లేదు నేను ఫోన్ మాట్లాడి మరి అమ్మ అమ్మారెడ్డి తీసుకోవడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తా వెహికల్ పంపిస్తే అవసరం అంటే వద్దు సరిగా మళ్ళీ అటు ఇటు లేట్ అయిపోతుంది చూద్దాం ఎన్డిఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ నీళ్ళల్లో పోయి టాకి మీద ఉన్న నాకు అన్నం కూడా తెస్తలేరు అంటే చిన్న లాజిక్ అర్థం చేసుకున్నాను అన్నం తీసుకుని టాకి పోయినాడు టాకి కాడికి నెల దేడా అన్నం ప్యాకెట్ పట్టుకుని టాకీ దాకపోయినాడు టాకి మీద మనుషులు నేను వడిని తేడా ఏది ముఖ్యమో వడిని దేవడేమో ముఖ్యం అరే పన్నెండు పదమూడు ఫీట్ల లాంటితో నేను వాటర్ ఫోర్స్ పోతుంటే వాళ్ళ కుటుంబాలు లేవా అధికారులు భార్య పిల్లలు లేరా ఎన్డిఆర్ఎఫ్ఓలకు లకు కుటుంబాలు లేవా కొట్టుకోపోలేవాళ్ళు అంటే నువ్వు బతుకుతాయి అయిపోయి నేను పిల్ల పిల్లలు అయిపోయి మీతో పోయినా సరే అన్న ఇవన్నీ కొందరు ఒక పాయింట్ వన్ పర్సెంట్ పబ్లిక్ది మాట్లాడుతున్నా అందరిది కాదు కానీ సాయం చేసినటువంటి వ్యక్తులు ఎన్నో మూడు వేలు నాలుగు వేల కోట్ల రైస్ రెండు రోజులు సప్లై చేశారు అయ్యప్ప సేవ సమయంలో డాక్టర్ ఈశ్వన్ దాస్ గారి అబ్బాయిలు వాళ్ళు వాటర్ బాటిల్ని వాళ్ళు సప్లై చేశారు గజాన రైస్ మిల్ ఇవాళ కిసన్